బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు బురద బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు చెమటా చుక్కల సత్తువతో పురుడు పోసుకున్నది కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది వందనాలు రైతన్నా నీకు వందని రెక్కాడకుంటే బుక్కెడుబు లేదన్నా వందనాలు రైతన్నా నీకు వందన్నా రెక్కాడకుంటే బుక్ ఎడుబు వేరేదన్నా మట్టి సోపతిగాడా జోడెడ్ల జతగాడా మండు టెండల నీడ అర్తి అప్పుల జాడ పూనాసవను కూడా యా సంగి చలి కాడా పసిరి మొక్కలు వాడా నింగికెదురు చూడ నీ జీవితమంతా కలిమిలే ముల కడలి నీ కలిమిలే ముల కడలి ఊపిరున్నంత వరకు పోలే